మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ రాష్ట్ర వ్యాప్త బార్ అసోసియేషన్లన్నిటి పిలుపు మేరకు ఇవాళ నిన్న తోటి న్యాయవాది అబ్దుల్ ఖదీర్ నాంపల్లి కోర్టు పనిచేసే వ్యక్తిని పోలీసు వాళ్ళు అకారణంగా ఇంటికి వెళ్ళి ఈడ్చుకుంటూ తీసేసి కొట్టు తీసుకురావడం జరిగింది. కారణం ఏదైనా ఏమున్నా కూడా ఒక న్యాయవాదిపై దాడి చేయడం చాలా హేయమైన చర్య. దాని నిరసనగా అన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల మా సంఘాలన్నీ కూడా కోర్టు విధులు బహిష్కరిస్తున్నాము. అందులో భాగంగా MAHABUBNAGAR బార్ అసోసియేషన్ తరపు నుంచి ఇవాళ రేపు 2 రోజులు అంటే వాళ్ళ చర్య నిరసిస్తూ విధులన్నీ బహిష్కరించినాం. దానిలో భాగంగానే మొదటగా గతంలో ఎన్నోసార్లు కూడా మేము బైకాట్లు చేస్తున్నాము, అన్నీ చేస్తుంటే కూడా ఎటువంటి అంటే న్యాయవాదులకు ఒక చట్టం అనేది లేదు. ఎక్కడ ఎవరు ఏదున్నా కూడా ఒక చట్టం అనేది రావడం జరుగుతుంది. మేము ఒక న్యాయాన్ని రక్షించే న్యాయవాదులు, మాకు రక్షణ లేని చట్టం మాకుంది. దానిపైన పోరాటం చేయాలని ఇంతకుముందే నిర్ణయం జరిగింది. దానిలో భాగంగా ఆల్ బార్ అసోసియేషన్ ఫెడరేషన్స్ శనివారం నాడు వరంగల్లో మీటింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో నిర్ణయం మాకు న్యాయవాదుల చట్టం తీసుకురావడానికి ఒకటి, ప్లస్ బెయిల్స్ 7 సంవత్సరాల లోపల బెయిల్స్ వచ్చేదన్న కాబట్టి అన్ని పోలీసు వాళ్ళే ఏదైనా కేసు జరిగిందంటే న్యాయవాది అవసరం లేకుండానే వాళ్ళే స్టేషన్ పిలవడం జరుగుతుంది, వాళ్ళే పంచాయతీ చేయడం జరుగుతుంది, వాళ్ళే నెక్స్ట్ లోకాయుక్తకు వచ్చేస్తే కూడా వాళ్ళే వచ్చి కేసులు వాళ్ళే చేస్తుంటారు. అంటే అడ్వకేట్ పాత్ర లేకుండా జరుగుతుంది కాబట్టి దానిపైన కూడా ఆ సవరణ తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి దానిలో భాగంగా 41 CrPC ఇప్పుడు మారింది, BR ఉంది, BNS అది దాంట్లో కూడా ఉంది. ఇంకా మిగతా అన్ని అంటే అన్ని అసోసియేషన్ కూడా మా ఇబ్బంది ఏంటంటే మాకు ఒక బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ అని ఉంది. 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతాయి. వాళ్ళు ఎలక్షన్లప్పుడు వచ్చి ఓట్లు వేపించుకుంటారు, వెళ్ళిపోతున్నారు. కానీ న్యాయవాదులకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉందంటే ఎవరు కూడా స్పందించట్లే. దాంట్లో భాగంగా ఫెడరేషన్ ఆఫ్ తెలంగాణ అన్నీ కూడా ఇక్కడ ఉన్న న్యాయవాదులు అంటే ప్రతి బార్ అసోసియేషన్ నుంచి కూడా అందరం పాత్ర పోషించుకొని న్యాయవాదుల కొరకై తీవ్రంగా చర్యలు చేపడుతున్నాం. దానిలో భాగంగా అందరూ కూడా న్యాయవాదులకు రక్షణ కొరకు అని చెప్పేసి మా న్యాయవాదులు అందరూ కూడా కలిసికట్టుగా దాన్ని ఖండిస్తూ రాబోయే రోజుల్లో నెక్స్ట్ మీటింగ్ వరంగల్ అయిపోయిన తర్వాత మహబూబ్నగర్లో కూడా నెక్స్ట్ మంత్ పెట్టాలని నిర్ణయం చేసుకున్నాం. కాబట్టి అందరూ కూడా న్యాయవాదులు ఏకతాటిపై నిలబడి నిరవరిక అంటే ఒకటి రోజు 2 రోజులు కాకుండా నిరవధికంగా తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా మనం ఉద్యమం సాధించుకొని న్యాయవాదులందరూ కూడా బైకాట్ చేసినాము. అన్నీ కూడా అంటే మన పిలుపు అంటే న్యాయవాదులకి నష్టం జరుగుతుంది అనేది ఒక వాయిస్ వెళ్ళాలనే ఉద్దేశంతోన దసరా తర్వాత ఒక ప్రోగ్రామ్ చేద్దామని అనుకుంటున్నాం. కాబట్టి దాని భాగంగా నవంబర్ 1 నుంచా మా నిర్ణయం చేసిన తర్వాత అప్పుడు నిధులు బహిష్కరించు చట్టం వచ్చే వరకు కూడా పోరాటాలని నిర్ణయం చేసుకున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు ఒక న్యాయవాది మీద దౌర్జన్యం అనేటువంటిది చాలా కాలంగా జరుగుతూ ఉంది. నిజంగా కూడా న్యాయవాదులు న్యాయాన్ని పరిరక్షించేటువంటి న్యాయవాదుల మీద ఈ రకమైనటువంటి అన్యాయంగా ఈ రకంగా పోలీసు వారు దౌర్జన్యం చేసి కొట్టడం అనేటువంటిది అప్రజాస్వామ్యం. నిజంగా గతంలో కూడా ఒక న్యాయవాది దంపతులు వారు కేసు కొరకు పోరాడుతుంటే వాళ్ళని హత్య చేయడం కూడా జరిగింది. ఇటువంటి అనేక రకమైన సంఘటనలు దాదాపుగా ఈ ఒక సంవత్సరంలో పట్టిన దాదాపు 5-6 కేసుల లోపల అడ్వకేట్లను అటాక్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. దీని మీద కూడా మేము చాలా కాలంగా డిమాండ్ చేసేది ఏమంటే అడ్వకేట్లకు పరిరక్షణ అనేటువంటిది ఉండాలి. ప్రతి సంఘానికి కానీ ప్రతి వృత్తిలో కానీ పరిరక్షణ ఉంది. మనం చూసిన మన ఢిల్లీలో ఒక డాక్టర్ పైన చేసినటువంటి అత్యాచారం మీద ఎంత పెద్ద ఎత్తున జరుగుతున్నా ఇంకా ప్రజల లోపట ఈ రకమైనటువంటి ప్రభుత్వాల లోపట సరైనటువంటి స్పందన లేదు. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి దాంట్లో కూడా నిజంగా కూడా న్యాయవాదులు అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నా ఈ పోలీస్ వ్యవస్థ అనేటువంటిది పూర్తిగా వాళ్ళ యొక్క స్వేచ్ఛాయుతంగా ప్రవర్తించి ఈ యొక్క కాన్స్టిట్యూషన్కు బైండ్ అవ్వరు కారు, ఎటువంటి చట్టాన్ని కూడా బైండ్ అయ్యి ఉండరు. కాబట్టి వారి మీద ఇమ్మడే చర్య తీసుకోవాలి. నిన్నైతే మా మిత్రునికి జరిగినటువంటి దాడి అవుతుందో ఆయన ఇంటి దగ్గర ఉంటే ఇంట్లోకి వెళ్ళి తీసుకెళ్ళిపోయి కొట్టడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి విషయం. వెంటనే దానికి సంబంధించినటువంటి అధికారులను సస్పెండ్ చేయాలి, దాని మీద న్యాయ విచారణ చేయాలి. భవిష్యత్తులో ఎటువంటి దాడులు అనేటువంటిది న్యాయవాదుల మీద జరగకుండా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఏదైతే ఈ యొక్క ఫెడరేషన్ పిలిపించిందో ఆ ఫెడరేషన్ పిలుపుకు సంపూర్ణంగా అందరు అడ్వకేట్లు కూడా మద్దతు తెలిపి న్యాయవాదుల ఐక్యతను చాటించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.